హలో అండి, welcome to Vasantha's world. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాం. సో ఇక్కడైతే మీ అందరికీ హాయ్ మా చెల్లి చెప్పేసింది. మా హస్బెండ్ హాయ్ చెప్పు అంటే ఇంకా డ్రైవింగ్ చేస్తే ఎలా చెప్పను అనేసి అన్నారు. సో నాకు తెలియదు ఎలా చెప్తావో తెలియదు అంటే ఇంకా మిర్రర్లో చూసి కళ్ళతోటి హాయ్ చెప్పారు మా హస్బెండ్. మా హస్బెండ్తో అలా ఉండిద్ది, మామూలుగా ఉండదు అసలు. ఇది వచ్చేసి ఇంకా మేము మా చెల్లి వాళ్ళ ఇంటి నుంచి రిలేటివ్స్ దగ్గరికి వెళ్తున్నాం. సో వాళ్ళు హైటెక్ సిటీ దగ్గర ఉంటారనమాట. సో అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళామంటే శిల్పారామంకి అయితే వెళ్ళాము. సో దగ్గర అంటే ఇంకా చూద్దాము. నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను ఒకసారి శిల్పారామం చూసి. నేను శిల్పారామం చూసి షాక్ అయ్యాను అసలు. అప్పటికి ఇప్పటికి చాలా చాలా వేరియేషన్ ఉంది, చాలా తేడాలు ఉన్నాయి, చాలా బాగుంది. నాకైతే అప్పటికంటే ఇప్పుడు చాలా బాగా నచ్చింది. ఎన్టీఆర్ గార్డెన్స్ అయితే అప్పటికి అంటే ఇప్పుడు అంత బాగాలేదు, కానీ శిల్పారామం మాత్రం చాలా బాగుంది. ఇక్కడైతే పింగాణి అవన్నీ మేము చిన్న ఉన్నప్పుడు చాలా వాడాము, అవన్నీ అక్కడ ఉన్నాయి. టీ కప్స్, జార్స్ అవన్నీ. ఇంకా ఓల్డ్ is gold అంటారు కదా, మళ్ళీ ఓల్డ్ అంతా ఇప్పుడు వస్తుంది. ఇక్కడ మా మట్టి పాత్రల దగ్గర మా హస్బెండ్ మీద నాకు నమ్మకం లేదన్నారు. ఎందుకు అన్నారంటే నేను వంట చేసేటప్పుడు గరిటెతోటి బాండిని టక్ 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 అని కొడతాను. అలా కొట్టావంటే ఈ మట్టి పాత్రలు ఊరికే పగిలిపోతాయి, నీకు కొనిచ్చిన వేస్ట్, నీ మీద నువ్వు గరిటెతో కొట్టవని ఎప్పుడు నమ్మకం వచ్చిద్దో అప్పుడు కొనిస్తా అన్నారు. అది మా హస్బెండ్కి మట్టి పాత్రలకి మాకు జరిగిన డిస్కషన్ అనమాట. అందుకని నా మీద నమ్మకం లేదు అన్నారు. అలా ఎప్పుడు కొట్టనో అప్పుడు కొనిస్తా అన్నారనమాట. ఇంకా ఇక్కడైతే మేము ఈవినింగ్ టైం కదా, సో కొద్దిగా టీ తాగుదామని తాగాము. టీ అంత బాగాలేదు కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. సమోసాలు కానీ టీ కానీ అక్కడ ఒక సమోసా బండి పెట్టుకొని బతికేయచ్చు అనిపించింది, అంత కాస్ట్ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అక్కడ మీకు ఎలా అనిపించింది నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం గిరిజనులది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మేమైతే ఫొటోస్ దిగాం, చాలా బాగుంది. ఇంకా నాగలి పట్టుకోవడం, అలాగే తట్ట మోయడం, ఇక్కడైతే మామూలు కామెడీ లేదు. మా ఒరిజినల్ వీడియోస్ చూస్తే మరీ నవ్వు వస్తుంది, అంత కామెడీగా ఉంటాయి. కానీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అవి అంత క్లారిటీగా ఉండవు అనమాట. ఇంకా పక్కనే నాట్యం చేసేవి అవి కూడా ఉన్నాయి, అవి మేమైతే ట్రై చేయలేదు. ఇక్కడ నేను, మా హస్బెండ్, ఇంకా అమ్మ నాన్న అందరం ట్రై చేసాము. ఇక్కడ నుంచి ఇంకా మనం పాతకాలంలో ఎలా బతికాము, ఎలా మన లైఫ్ స్టైల్ ఉండేది, ఏం ఏం పాత్ర, ఇక్కడైతే అన్ని రాగి పాత్రలు చాలా చాలా ఉన్నాయి వెరైటీస్. ఇన్ని ఉన్నాయా పాత్రల్లో కూడా అనిపించింది. ఇంకా అలాగే ఇక్కడ ఇవన్నీ అసలు ఇవి తయారు చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. నేనైతే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఇవన్నీ అసలు బొమ్మల్లా లేవు, ఒరిజినల్ మనుషులు ఎలా ఉన్నారో అలా ఉన్నారు అన్నమాట. మొత్తం అంత బాగుంది, అంత రియలిస్టిక్గా అనిపించింది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? మీరు చూసినప్పుడు మీకేమనిపించింది నాకు ఒకసారి కామెంట్ చేయండి.
అప్పట్లో లైఫ్ స్టైలే బాగుండేది అనిపించింది. ఇక్కడైతే చిన్న పాపకి వాళ్ళమ్మ ఆయిల్ పెడుతూ జడేస్తుంది. ఇంకా ఇక్కడ మట్టి బొమ్మలతో ఎలా తయారు చేయాలి ఏంటి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి ఏవో దంచుతున్నారు. ఇది వచ్చేసి సంత, సంత కాదు ఏదో ఏదో ఉంది, ఇది గుర్తులేదు, మర్చిపోయాను నేనైతే. ఇది మీరు వెళ్ళినప్పుడు శిల్పారామంకి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేసి కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకా సంత. మనకు పాత రోజుల్లో వారానికి ఒకసారి సంత పెట్టేవాళ్ళు కదా, అలా పెట్టారు. అక్కడ ఉన్న అవి ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా రియలిస్టిక్గా అనిపించాయి. ఇంకా ఇక్కడైతే బసవన్న సంక్రాంతికి వస్తారు కదా, అలా చూడండి ఎంత రియలిస్టిక్గా ఉన్నాయో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొక రూమ్లో గిరిజన లైఫ్ స్టైల్ అనేసి ఇంకా ఉంది. ఇవి ఇవి చూసినప్పుడు చాలామంది అసలు ఎంత బాగుంది ఇది, ఇప్ప అప్పట్లో లాగా ఇప్పుడు కూడా మనం ఉంటే బాగుండు అనేసి చాలామంది అనుకున్నారు. అక్కడైతే అంత బాగుంది ఆ లైఫ్ స్టైల్ అది. ఇప్పుడు మనం సిటీలలో ఈ పొల్యూషన్కి అది ఇది అసలు ఈ ట్రాఫిక్లో ఈ పొల్యూషన్కి ఏం బతుకుతున్నామో ఎలా ఉంటున్నామో అసలు మనకైతే తెలీదు. అప్పట్లో లైఫ్ స్టైల్ బాగుండేది, పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా పనిచేసుకునే వాళ్ళు, బతికేవాళ్ళు. ఇంకా మీరు మీరు వెళ్ళి ఒక్కసారి హైదరాబాద్ వెళ్తే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. నాకు అంత బాగా నచ్చింది. ఇక్కడ ఎద్దులు చూడండి ఎంత రియల్గా ఉన్నాయో, నాకైతే అంత రియల్గా అనిపించాయి. సో ఇక్కడే నేను ఆ వీడియో తీయడం మిస్ అయిపోయాను. ఇక్కడైతే మట్టి కుండలతోనే ఇల్లులా కట్టారు. పైన అవి కర్రలతోటి తడికలు, అవి వాటిని తడికలు అంటారు కదా, సో తడికలు అవన్నీ వేసి ఇంకా ఇక్కడైతే నిజంగా ఎద్దుల బండి పైనే తిప్పుతున్నారు. మీరు ఎద్దుల బండి ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మాత్రం ఇది ఒకసారి ట్రై చేయండి. ఇంకా మేమైతే షాపింగ్ చేసాము. ఏం చేసాము ఏంటి అనేది లాస్ట్లో నేను అటాచ్ చేస్తాను. ఇంకా మట్టి విగ్రహాలు, మట్టివి కూడా చాలా అమ్ముతున్నారు. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు. ఇక్కడ నేను ఫోటో తీస్తున్నా అని చెప్పేసి వీళ్ళకి వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా మా చెల్లి సెల్ఫీ కూడా వీడియోనే తీసేసింది. ఇంకా అలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ మేమిద్దరం దిగుదాం అనేసి రమ్మంటే ఇంకా మా ఆయన నాతో ఆడుకుంటున్నాడు. వెనక్కి చేయి పెడతా అనేసి కొమ్ములాగా పెడుతున్నాడు. ఇట్లా ఉంటుంది మా హస్బెండ్ తోటి మరి కామెడీ మామూలుగా ఉండదు అసలు. మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న బయటికి వెళ్ళిన మా ఆయన నాతో ఆడుకుంటాడు, మామూలుగా ఆడుకోడు. ఏం చేద్దాం, అలాంటి హస్బెండ్ అనమాట. బాగుంటుంది కామెడీ కామెడీగా. ఇక్కడైతే పార్క్ చాలా బాగుంది, ఎన్టీఆర్ గార్డెన్స్ కంటే చాలా బాగా నచ్చింది నాకు. అక్కడికంటే ఇక్కడ చాలా ఇంప్రూవ్ అయిందనమాట. అప్పటికంటే ఇప్పుడు ఇంకా సూపర్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. నైట్ టైం అయినా ఎంత మంచిగా అనిపించిందో.
ఇంకా ఫ్లవర్స్ కానీ పార్క్ కానీ లోపలికి వెళ్తే ఇంకా అక్కడి నుంచి నాకు బయటికి రావాలనిపించలేదు, అంత బాగుంది, అంత బాగా నచ్చింది నాకు. మీరు ఒకసారి అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి హైదరాబాద్ వెళ్తే మాత్రం. నేనైతే ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అనుకుంటున్నాను, మళ్ళీ మొత్తం ఒకసారి చూసి చూడాలి అనిపిస్తుంది నాకైతే. మా హస్బెండ్ అయితే నేను కార్ దగ్గరికి వెళ్తున్నాను, మీరు షాపింగ్ చేసుకొని రాండి అన్నారు. సో నేనైతే కొన్ని కొన్ని ట్రై చేశాను. ఇక్కడ క్లాతింగ్ కూడా చాలా బాగుంది, ఇయర్ రింగ్స్ కానీ కానీ ప్రైస్ కొద్దిగా ఎక్కువగా అనిపించింది. అది ఎందుకు అనిపించింది అనేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే నేను కంపేర్ చేశాను, ఇక్కడ కొనుక్కున్న సేమ్ వేరే దగ్గర అదే కొనుక్కున్నాను, దానికి దీనికి డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ ఎంత ఉంది ఏంటి అవి అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే కలెక్షన్ చాలా బాగుంది, కాస్ట్ కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇంకా కొనాలి అనుకుంటే ఇంట్రెస్ట్గా ఉంటే ఇంకా బయట ఇంత కలెక్షన్ దొరికిద్దో లేదో నాకు తెలియదు. ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉంది, క్లాతింగ్ అయినా లైక్ డెకరేషన్ ఐటమ్స్ అయినా డ్రెస్సెస్ అయినా బెడ్షీట్లు కానీ పిల్లోస్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మేమైతే షాపింగ్ చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఏమేం కొన్నా అనేసి నేను చూపిస్తాను ఇప్పటి నుంచి. సో నేను మా చెల్లి అయితే ఈ చెప్పులు తీసుకున్నాం. ఇవి వచ్చేసి ఒక్కొక్క పేరు టూ హండ్రెడ్ రూపీస్ పడే పడ్డాయి. వ్యాలిడ్ అనే అంటారా, ఆ కాస్ట్ పెట్టచ్చు అంటారా లేదా కామెంట్ చేయండి. సో ఈ బ్యాంగిల్స్ అయితే మా అమ్మ తీసుకుంది, ఇవైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. ఇంకా బ్యాంగిల్స్ బాగున్నాయి లేదా కామెంట్ చేయండి. ఇది ఒక గరిటె తీసుకున్నాం, ఇది నాకు మా చెల్లికి కూడా తీసుకున్నాం, రెండు తీసుకున్నాం. అది మా చెల్లి దగ్గర ఉండిపోయింది. ఇంకా ఇదొకటి కీ చైన్స్ అలాంటివి తగిలించుకోవడానికి బాగుండిద్ది అనేసి తీసుకున్నాం. ఇది వచ్చేసి two hundred or two fifty rupees పడింది. ఇది వచ్చేసి గ్రంథం చదువుకోవడానికి, మా అమ్మమ్మ రామాయణ మహాభారతాలు అలాంటివి చదువుకునేది కదా, సో అందుకని మా అమ్మమ్మ కోసం అయితే తీసుకున్నాం. ఇవి మేము తీసుకున్న శిల్పారామంలో. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఈ వీడియో కిందే బాయ్.